జై నేతన్న, జై నేతన్న. దాదాపు sircilla పట్టణంలోని గత రెండు మాసాల నుండి sircilla పద్మశాలీలు గతంలో పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత గతంలోని ఆకలి చావుల మధ్యలో ఎన్నో ఆకలి చావులు చూసిన కేసీఆర్ గారు చెల్లించిపోయి గతంలో కీర్తిశేషులు వంగారి నరసయ్య గారు ఒక కమిటీ వేసి యాభై లక్షలు ఇచ్చి ఆదుకున్న కేసీఆర్ గారు ఆ తరుణంలో ఉపాధి సూతి ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత గౌరవ కేటీఆర్ గారు ముఖ్యులను ఇక్కడ వ్యాపారస్తులను కొంతమందిని పిలుచుకొని ఉపాధి కల్పించాలని ఒక ఆలోచనతోటి ఇవాళ ఉపాధి padmashali రైతుల తర్వాత నేతన్నలను గుర్తించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఉపాధి కల్పించాలని ఒక లక్ష్యంతో ఇవాళ బతుకమ్మ చీరలు ఆర్డర్ దాదాపు ఏడు సంవత్సరాల నుంచి ఇచ్చుకుంటూ కార్మికులను, ఆసాంలను ఇక్కడ పట్టణంలోని దాదాపు padmashali తెలంగాణ రాష్ట్రంలోనే అధిక శాతంన sircilla ఎయిటీ పర్సెంట్ ఉన్న పద్మశాలీలు సిరిసిల్లాలోని ఉపాధి కల్పించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ గారు. ఏది ఏమైనా కానీ ఒకటి ఏంటంటే పద్మశాలీలు అనేది పెద్ద మొత్తంలో ఎన్నో ఆకలి చావుల మధ్య గడిపిన దాన్ని ఇలా ఏడు సంవత్సరాలు మరిపించిన బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి ఆ గవర్నమెంట్లలో ఏమేమి అమలవుతున్నాయో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చూత అమలు చేయాలన్న ఒక లక్ష్యంతో మా padmashali అమాయకులు దాదాపు నిన్నటి మొన్న చూస్తుంటే కేకే మహేందర్ రెడ్డి ఆర్డర్ ఇప్పిస్తాడు, ఖచ్చితంగా మాకు ఆర్డర్ వస్తుంది, మాకు రెండు వంద కోట్లు రిలీజ్ అవుతాయి అనుకుంటూ దాదాపు రెండు మాసాల నుంచి మా అమాయక పద్మశాలీలు తిప్పుకోవడం జరుగుతుంది. నిన్న మొన్న వైరస్ అయింది, ఇంకా దొబ్బుతున్న వాళ్ళకి ఇంకా ఆర్డర్ ఇస్తానా అని చెప్పి కేకే మహేందర్ రెడ్డి గారిది నిజస్వరూపం అనేది మీడియా ద్వారా బయటపడ్డది. కాబట్టి దయచేసి పద్మశాలీలు ఎంత అమాయకులో అంత ఘాటైన వ్యక్తులు. నువ్వు ఏదైతే నిజస్వరూపం బయటపడ్డదో ఇప్పటికైనా పద్మశాలీలను ఉపాధి అనేది గుర్తించి ఈ అతి త్వరలోనే, ఎందుకంటే దాదాపు జనవరి ఫిబ్రవరినే ఆర్డరు ప్రతి సంవత్సరం ఇచ్చేది కాబట్టి అందాదా ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఆర్డర్ ఇస్తేనే బతుకమ్మ చీరలు అందే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి congress ప్రభుత్వాన్ని, కేకే మహేందర్ రెడ్డి గారు ఆల్రెడీ నీ నిజస్వరూపం దొబ్బి తిన్నరు, మాఫియా అనే పదాలు వాడడం కరెక్ట్ కాదు. బతుకమ్మ చీరలు అనేది ఒక ఇతర రాష్ట్రాల నుంచి యారను కొనుకొచ్చి తయారు చేసి కూలి కొరకే ఇవాళ sircilla కార్మికులు బతుకుతున్నారు. మాఫియాలు బీపీయాలని మాట్లాడవద్దని చెప్పి హెచ్చరిస్తూ, ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే నిన్నటి రోజున మా padmashali ఆడపడుచులు, మా సోదరులు ఒక కులాన్ని వక్రీకరించిందని చెప్పి మాట్లాడడం మా కుల సంఘ సభ్యులు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనము ఒక కులాన్ని అవమానపరిచిండు అనే పదం మాట్లాడవలసింది పోయి సమర్థించడం, అధికార అంటే ఒక పదవులు కావాలన్న ఆకాంక్షతోటి మాట్లాడినారు కావచ్చు, కానీ మాత్రం అది వాళ్ళ విజ్ఞతకే మేము వదిలిపెడుతున్నాం. కాబట్టి ఏది ఏమన్నా కానీ రానున్న రోజుల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఖచ్చితంగా మా ఆసాములు, కార్మికులు, సేట్లు ఐక్యవేదిక ఏర్పాటు చేసి అంబేద్కర్ చౌరస్తలోనే రిలే నిరాదీక్ష ఈ రెండు మూడు రోజుల్లో ప్రణాళిక తయారు చేసి చేసేందుకు అందరి ఐక్యమత్యం చేసి మా పద్మశాలులను ఆదుకోవాలని ఒక లక్ష్యంతో దాదాపు sircilla పరిశ్రమ అంటేనే పవర్లూమ్ పరిశ్రమ కాబట్టి అందరూ ఐకమత్యమై ఉండి ఖచ్చితంగా రానున్న రోజుల్లో రెండు మూడు రోజుల లోపలనే కార్యక్రమం ఏర్పాటు చేసుకొని అంబేద్కర్ నగర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఖచ్చితంగా మన నిరాదీక్షకు ఏర్పాటు చేసుకుంటాం. ఒకవేళ మీది రెండు మూడు రోజుల లోపల ఆర్డర్ ఇవ్వకపోయినా, పైసలు రిలీజ్ చేయకపోయినా sircilla పట్టణం అందరు ఏకతాటిపై ఉండి ఖచ్చితంగా హైదరాబాదు దాకా సుతా వచ్చి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా sircilla వస్త్ర పరిశ్రమను ఖచ్చితంగా యథావిధిగా ఇవ్వకపోతే మాత్రం ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మన congress నాయకులు మరియు కేకే మహేందర్ రెడ్డి గారే కానీ ఇన్ఛార్జిగా ఇక్కడున్న నాయకులు, ఇక్కడ పద్మశాలిదే వృత్తి కాబట్టి కంపల్సరీ మీరందరూ సహకరించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి ఉపాధి కల్పించే భాగంలో మీరందరూ తోడ్పడి ఉపాధి కల్పించవలసిందిగా మా sircilla padmashali సోదరులు, ముఖ్య నాయకులందరికీ, అన్ని పార్టీల నాయకులకు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా.
పత్రికా విలేకరుల సోదరులందరికీ కూడా నమస్కారం. ఇవాళ ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం బతుకమ్మ చీరల ఆర్డర్లు, పేమెంట్ల గురించి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు సంవత్సరాలు నేతన్నల ఉపాధి కల్పిస్తూ వారికి ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరిచే దిశగానే బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. తద్వారా నెలకు ఆరు వేలు సంపాదించుకున్నటువంటి నేత కార్మికుడు పదిహేను పదహారు వేలు ఆ పైన కూడా సంపాదించుకునే అవకాశం కలిగింది. ఏడు సంవత్సరాలు కూడా ఉపాధి పొందారు. అంతేకాకుండా వారికి పింజరల సబ్సిడీలు కూడా ఇవ్వడం జరిగింది, ఇరవై కోట్ల రూపాయలు. అదేవిధంగా నాలుగు దఫాలుగా ముప్పై ఆరు కోట్ల రూపాయలు కూడా యారన్ సబ్సిడీ ఏదైతే ఒక మీటర్ ఉత్పత్తి చేసిన కార్మికునికి రూపాయి నలభై రెండు పైసలు రాయితీగా ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా రెండు సంవత్సరాలు కూడా ఇవ్వాల్సి ఉంది. ఆ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెల వరకే ఆర్డర్లు ఇవ్వడం, అదంతా కూడా సెప్టెంబర్ నెలకు ప్రొక్యూర్మెంట్ చేయడం, ప్రాసెసింగ్ చేయడం, బతుకమ్మ కంటే ఒక వారం రోజుల ముందుగానే తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ చీరల కానుక ఇవ్వడం సాంప్రదాయంగా జరుగుతున్నటువంటి ప్రభుత్వం. కానీ నేతన్నలకు ఉపాధి కల్పించే ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం మారినంత మాత్రాన ఆపాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆర్థికంగా చితికిపోయి పురుషాలుగా ఉన్నటువంటి సిరిసిల్లను బతుకమ్మ చీరల ద్వారా, అదేవిధంగా ఆర్వీఎం ఆర్డర్ల ద్వారా, రంజాన్, కేసీఆర్ కిట్, అదేవిధంగా క్రిస్మస్ కానుకలతోని ఇక్కడ దాదాపు ఆరు మాసాల పాటు ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. తద్వారా ఏటా ఐదు వందల కోట్ల ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మరి ఈనాడు ప్రభుత్వం మారినంత మాత్రాన నేత కార్మికుల మీద కక్ష పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, padmashali సమాజానికి నిన్న మొన్న జరిగిన విషయాన్ని ఇక్కడ మళ్ళా చెప్పడం శర్విత చరణం అవుతుందని చెప్పి ఆ సందర్భం నేను తీసుకురావడం లేదు. కానీ రేపు జరగాల్సిన కార్య పర్యటన రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి పర్యటన వాయిదా పడినప్పటికీ ఇక్కడ బాధ్యులుగా ఉన్నవారు చేనేత జౌళి శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా సానుకూలంగా స్పందించి, ఎందుకంటే దాదాపు తొంభై రోజులైంది మీ ప్రభుత్వం ఏర్పడి, మాకు అనిపిస్తుంది నోటితో పొగుడుతూ నొసటితో ఎక్కిరిస్తున్నట్టుగా ఉంది. తొంభై రోజులలో వంద కోట్లు కూడా రిలీజ్ చేయలే. మాట్లాడితే కేటీఆర్ గారు ఇచ్చి వెళ్ళాల్సిందన్నారు. వాస్తవంగా ఒక విషయం మాత్రం ఒప్పుకోవాల్సింది ఉంది, ఏదంటే బీఆర్ఎస్ ప్రభుత్వం రాదనో మళ్ళీ మేము అధికారంలో వచ్చి అధిక ఇక్కడ ఉన్న నేత పరిశ్రమలకు ఆర్డర్లు ఇద్దామని అనుకున్నాం. కానీ ప్రజల ఆలోచన కొత్తగా ఆలోచించారు, మార్పు ఏదో లాభం చేస్తుందంటారు. కానీ ఈ రకమైన మార్పు వస్తుందని ఎవరు ఊహించలేదు. ఇదే కనుక బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఉంటే నేత కార్మికులందరికీ కూడా తెలుసు, వాళ్ళకున్న రావాల్సిన బకాయిలు ఇవ్వడం జరిగేది, ఇంకొక దఫా యారన్ సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగేది. ఎందుకంటే గతంలో ఇవన్నీ ఇచ్చిన ప్రభుత్వం ఇవ్వలేదని ఆరోపణలు చేయడం సరికాదు. ప్రభుత్వంలో లేని వాళ్ళ మీద ఆరోపణలు చేయడం ఎవరైతే చేస్తున్నారో అది వారి విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. ఇది ఒక్క నేత కార్మికులదే కాదు, కాంట్రాక్టర్లు కానీ బిల్లులు కానీ సహజంగా ఎప్పుడూ ఉండే ఉంటాయి. కానీ ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారినంత మాత్రాన వారి అన్ని బాకీలు ఇవ్వకుండా పోదు. కానీ ఇది మానవతా దృక్పథంతో ఒక హ్యుమానిటేరియన్ యాంగిల్లో ఆలోచించి ఇక్కడున్న బతుకమ్మ చీరలకు ఆర్డర్లు ఇవ్వాలి, తద్వారా నేత కార్మికులందరికీ కూడా ఉపాధి అవకాశం కలుగుతుంది. అదేవిధంగా ఆర్డర్లను పూర్తి చేయాలంటే కూడా గతంలో ఉన్నటువంటి బకాయిలు కూడా తక్షణమే ఒక వంద కోట్లు రిలీజ్ చేయాలి. ఎందుకంటే మన భారతదేశం ఎక్కువగా ఆధారపడ్డ వ్యవసాయ రంగం మూత ప్రధానంగా, ఆ తర్వాత ఉన్నదే వస్త్రరంగం. ఈ వస్త్రరంగాన్ని కూడా బలోపేతం చేయడానికి రైతులకు రెండు ఎకరాల వరకు మూడు ఎకరాల వరకు ఇప్పటి వరకు ఇవ్వడం జరుగుతుందని చెప్తున్న పెద్దలు. మరి అదేవిధంగా siricilla ప్రధానంగా ఉన్నటువంటి నేత కార్మికులకు కూడా ఒక వంద కోట్లు ఇచ్చినట్టయితే ఇక్కడ నిలదొక్కుకోవడానికి ఆరో ఆలోచన బాగుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, తప్పకుండా బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇవ్వాలి, మేము డిమాండ్ చేస్తున్నాం. siricilla నేత కార్మికులను ఆదుకోవాలి. అంతేకాకుండా వర్కర్ టు ఓనర్ షెడ్లు అవి కూడా షెడ్లు పూర్తయినాయి. మాకు ఈ మధ్యనగా కర్ణాకర్ణిగా వినబడింది ఏంటంటే కొంచెం పెద్ద పెట్టుబడిదారులకు అప్పగిస్తారని. అది కాదు, విధి విధానాలను కూడా మేము ఆనాడే కొన్ని రూపకల్పన చేయడం జరిగింది. అది కూడా కలెక్టర్ గారి ద్వారానే ఎల సెలక్షన్ చేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. మీరు ఏ విధంగా చేసినా పర్వాలేదు, బతుకమ్మ చీరలకు ఇందిరాగాంధీ పేరు పెడతారా, సోనియా గాంధీ పేరు పెడతారా, ఏది పెట్టినా మాకు అభ్యంతరం లేదు, నేత కార్మికులకు పని కల్పించండి. అదేవిధంగా వర్కర్ టు ఓనర్ షెడ్లను కూడా సెలక్షన్ ఏ విధంగా ఉన్నా అణగారిన వాళ్లకు, నేత కార్మికులుగా ఉన్న వాళ్ళకి, ఎందుకంటే యాభై పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నాం చూడండి, వాళ్ళంతా ఖచ్చితంగా నేత కార్మికులుగానే ఉన్నారు. అందులో కూడా కొన్ని నిబంధనలు ఏర్పరిచి అర్హులైన వారికి ఆ పదకొండు వందలని కూడా సెలెక్ట్ చేసినట్టయితే వారు కూడా ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆలోచన చేసి ఒక కార్మికుని యజమానిగా చూడాలనే కల ఉంది. అదొక మానవతా దృక్పథంతో ఈ సిరిసిల్లాలో ఉన్నటువంటి నేత కార్మికులను అభివృద్ధి చేసే దిశగా ఆలోచించిన కార్యక్రమం నాలుగు వందల కోట్ల బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం అయినా ఏ పేరు పెట్టినా మాకు అభ్యంతరం లేదు, కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేత కార్మికులను ఆ కార్మికులను యజమానులుగా చేసే ప్రక్రియను కూడా పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.